ఏబ్బా గోపాల?
వేసినా?
అవి వడ్లు వేసినావా?
వేసేసిన నాకు.
ఇంకా ఇంకో వాయి కలుపు, ఇవన్నీ అమ్మేస్తాను నేను.
సర్లే,
ఇంకో నూరు రూపాయలు కలుపు. రాండక్క, రాండక్క, వేడి వేడి, వేడి వేడి, చల్లగైపోతా, మళ్ళీ ఈ సమయం రాదు. వేడి వేడి ఉన్నాయి, రాండక్క, నోట్లేసి కారిపోతా, నోట్లేసి కారిపోతా, అలసందోళ్ళు, అలసందోళ్ళు. వడే, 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 అలసందోళ్ళు, అలసందోళ్ళు, అలసందోళ్ళు.
పులిబిడ్డ వడలేమో అత్రంగా అమ్ముతున్నాడు. ఏదో బంధువులు వచ్చి రండి తినిపోదురు, రండి తినిపోదురు అన్నట్టు వడలు అమ్ముతున్నాడు. వీరాస్వామి గారు ఎంటర్ అయినాడు. వడలు మాత్రం మేలుగా ఉంటాయి. ఓ నాలుగు వడలని తిందాం. ఆ పులిబిడ్డ.
ఆ, చెప్పబ్బా, వీరాస్వామి.
ఆ వడలు లంక వాసన వస్తుంది కదా బా, గేరు గేరు కంత కొడుతుంది.
ఏ వడలు అనుకుంటావు అది? అలసంద వడలు అవి. అచ్చం కుసంలో నువ్వు చేసినవి.
అవునవునులే.
తింటే రామాయణమైన తింటే నా అవి అలసంద వడలే తినాలి నావి.
మరి ఒక నాలుగు వడలు తిని పెడతాను.
ఆ, డబ్బులే.
ఫస్ట్ ఎవడైనా తిన్న తర్వాత ఇస్తాడు, తినక ముందు ఎవడు ఇయ్యడు. ఇంటే రామాయణమైనల్లా, తింటే వడలే తినాలన్నావు. ఇప్పుడే రామాయణం కథ వినొచ్చిన, మర్యాదగా నాలుగు వడలు.
ఏయ్, ఈయనరా, నేను ఏం చేసుకుంటే చేసుకోబా నువ్వు.
ఏమి ఊర్లో ఉన్న వాళ్ళందరికి ఇస్తావు, నాకు ఒక్కడికి ఇవ్వా?
ఊర్లో వాళ్ళు పూరి ఫ్రీ ఇస్తానబ్బా నేను. కానీ నీకు ఈయనరా.
ఏం పులిబిడ్డ?
ఆ, ఏమి?
సరిగ్గా ఈ గొడ్లు వాడక చాలా రోజులు అయింది చూసుకో.
చూడప్పా, మీ అట్ల వాళ్ళు ఇక్కడ చూడు, బాగా మెక్కి, పొడిబా మెక్కుతా చూడు. అట్లా మెక్కి ఊరికే ఇట్లా కడుపు ఊపుకుంటూ పోయితే కాదు, దుడ్లెంచు దుడ్లు.
ఇప్పుడు ఇవా?
ఈను.
రేపు పొద్దున కల్లా నువ్వు ఉండవు, చూసుకో.
అరే, ఇట్లా వాళ్ళు ఎంతమందిని చూసినా పోరా నా నెత్తిలో ఎంటికలు.
ఏ ముసలోడు, ఇట్లా కాదు నీకు.
ఆ, పోపా, ఇట్లా కూడా చూసి పోరా పో.
మళ్ళీ చెప్తాడే.
వీడు ఉద్దుర్సం అంటే నిద్ర లేకుండా తింటాడు. ఆ, అది ఏందో బూజ పట్టిన గొడ్లు పట్టుకొని నేను నరుకుతా, నేను పడతా, ఈడు ఏది పొడిచేది వీడు? ఆ, ఉల్లిగడ్డ పొట్టు.
ఏ నాయుడు, రారా? ఏరా? ఏమ్రా, ఏం అట్లా పోతున్నా? ఎప్పుడు నమస్కారం పెట్టేవాడు నువ్వు నాకు?
ఏం లేనా? అమ్మ జ్వరం వచ్చింది. ఊర్లో రైతులతో ఎవరితో 10 రూపాయలు ఇప్పించుకుందామని పోతున్నాను.
కాదురా, ఊరికి చెట్టు లాంటి నేను ఈడున్నా. వాన వచ్చినా నీడొచ్చినా మన ఊరోళ్ళు చెట్టు కిందకే రావాలా. మన ఊర్లో ఎవడికి ఏ బాధ వచ్చినా నా దగ్గర రావాలరా. నువ్వు ఎవరి దగ్గరకు పోతాంటావు?
ఏమన్నా నేను ఉండాను, నువ్వు పిలిచినావు, వచ్చినాను.
సరే, సరే.
సాయం చేయనా?
ఆ, చేస్తాలేరా, నేను ఉండేది అందుకే కదా. ఎంతమంది చేసినారా?
చేయనా, ఎట్లో చేయనా?
కాదు, ఇప్పుడు అమ్మని హాస్పిటల్ ఇచ్చుకోవాలి కదా.
ఆ, హాస్పిటల్ తీసుకోవాలన్నా.
మరి ఇటు నుంచి ఒకటి బండి మాట్లాడదాం.
ఆ, మాట్లాడనా?
దానికి పెట్రోల్ గిట్రోల్ అంతా నేనే చూసుకుంటాను. ఆ? ఎంత పెట్రోల్ గిట్రోల్ 1000 రూపాయలు అవుతుంది, డ్రైవర్ బత్తా 200 అవుతుంది. నీకు ఎంత కావాలి ఇంటికి?
నాకు ప్రస్తుతానికన్నా 1000 రూపాయలు కన్నా.
1000 రూపాయలా?
అవునా?
1000 రూపాయలు ఇస్తానా? ఫస్ట్ వాని దగ్గర పోయి వాడు వడలు వడలు అని కొట్టుకుంటున్నాడు. పో, నాలుగు వడలు తేపరా చెప్తా.
వడలా?
ఆ, పో.
చేస్తానా?
ఓ.
చేస్తానా, నా పని కావాలంటే తెచ్చుకోవాలన్నా.
చూసినావా ఎక్కడ పొడి వేసుకుంటానో నోట్లో వేసుకొని కరిగిపోలు లొట్టలు లొట్టగా అది కూడా తినను.
అదే రుచిగా ఉంటాయని నీ దగ్గరకు వచ్చిండే.
బాబు
తెచ్చి ఇప్పు ఇప్పు ఇప్పు.
ఇక నాకు తీసుకోనా.
కాదు, పొడి వేయించినావా?
పొడి అంతా ఇచ్చానన్నా.
అబ్బబ్బబ్బా, ఏ మాటగా మాట చెప్పు కానీ గోపాలు వడలే వడలప్పా. ఈ పులిబిడ్డి కాట నుంచి ఏంది కావటం లేదు.
ఏనా?
చెప్పరా.
అమ్మకి డబ్బులు సాయం చేస్తానంటివి.
అవును అన్నానా?
అన్నాను అబ్బా.
కాదు, నువ్వు 700 కావాలంటున్నావు కదా.
1000 రూపాయలు, 1000 రూపాయలు అడిగింది.
అదే 1000 రూపాయలే. ఇప్పుడు హాస్పిటల్ తీసుకొని పోతావా? ఆడేమో రక్తం గీతం తక్కువ వచ్చిందంటే ఎక్కియాలా, మరి అవేంటివో బలం టానిక్లు ఎక్కియాలా, పండ్లు అవన్నీ కావాలా. మరి మొత్తం కలిసి ఒకసారి అడిగిరా, తిక్కు అడిగినట్టున్నావు.
ఓ 3000 సాయం చేయనా?
3000?
అవునా?
అటు పోయి గోపాల్ ఏదో చికెన్ పకోడీ వేస్తున్నట్టున్నాడు. వాసన మా నాయన లెక్క చుట్టుపక్కల గేర్లంతా కొడుతుంది. వాడు పులిబిడ్డ కాడికి నేనంటే సరిపోదు. ఆ గోపాల్ తప్ప చికెన్ పకోడీ దెబ్బ చెప్తా.
చేస్తాను.
పోరా, ఫస్ట్ పో చెప్తా.
అట్లా చేస్తాను.
అబ్బో బిడ్డగాడు నేను అడిగితే ఇలా చూసివే, నేను ఆడుంటే ఆడికి నడుచుకుంటూ వస్తానే. చికెన్ షాప్ కి కోడి నడుచుకుంటూ వచ్చి చికెన్ అయినట్టు ఉంటుంది నాతో ఎవ్వరమా. ఏ రా తొందరరా. అంటే అమ్మకు బాగాలేదంటావు, పోయి ఏదైనా చేసుకుందాం అనేదన్నా ఉందా టక్కని కాకుండా?
తినా, నీకోసం చేసినాను చికెన్ పకోడీ, వేడి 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 చికెన్ పకోడీ చేసినాను.
చికెన్ పకోడా చూస్తే ప్రాణం లేచి వస్తుంది.
నా డబ్బులనా? అమ్మకి హాస్పిటల్కి అడిగింటి 3000 అడిగింటి.
2 నిమిషాలు ఉండరా, మనస్ఫూర్తిగా చికెన్ అన్నా తిని.
అన్నా వీరస్వామనా, మాట అంటే వడలు కంటామంటావు, చికెన్ పకోడీ కంటామంటావు, డబ్బులు ఇస్తావా ఇవా ఎట్టెట్లా?
కాదురా, నేను ఎందుకు వెయిట్ చేస్తున్నా తెలుసా? సరే, ఇప్పుడు డాక్టర్లు యా డాక్టర్ చూపిస్తాను, ఆర్ఎంపీనా ఎంబీబీఎస్ఆ?
ఎంబీబీఎస్ ఆడుతున్నా బా.
మరి ఎంబీబీఎస్ డాక్టర్ అంటే ఫీజు దండికైతుందిరా తిక్కోడా. మరి మొత్తం కలిపి అడిగిరా ఎంత కావాలంటే?
అడిగినాక 5000.
5,000 చాలా
చాలు.
కాదురా, నువ్వు ముష్టి 5,000 తీసుకొని పోయి అవన్నీ కట్టొస్తావు. ఆయన మరి ఇంటికి వచ్చిన తర్వాత బలంగా ఉండేకి ఏమైనా తినాలి కదరా. ఇంత చికెన్ లేకపోతే ఆ గోపాల వడలు అవేమైనా తినాలి కదరా. సరే మొత్తం కలిపి ఎంత అడుగురా ఇంకోసారి.
అన్నా మొత్తం మంది మళ్ళీ మళ్ళీ అడిగేదేముంది, నీతో మమ్మాట పడేదేముంది, ఓ 10,000 ఇయ్యనా?
10,000?
అవునా?
గోపాల కూల్ డ్రింక్ ఏమన్నా ఉంటే ఒకటి తేపరా చెప్తా, తేపరా చెప్తా.
పోతన్నా.
లే, ఆశకు అద్దుండాలా, మనిషికి పొద్దుండాలా. ఏదో మాట వరుస అడుగుతున్నానని వేలు వేలు పెంచుతావా?
పెద్ద ఒక కోటి పెద్ద
ఏంటి కాబా?
ఓ పెద్ద మనిషి వచ్చినాడు, పెద్ద మనిషి కావాలంట, పెద్ద మనిషి తీయాల, పెద్ద మనిషి తీయాల.
పెద్ద మనిషికా? సరే సరే ఇస్తాను ఉండా అట్లయితే.
మొదలైతుంది. ఏ నాయుడు, కాదా చికెన్ పకోడీ మేలుగా ఉంది, ఓ చేత ఖాళీ మూతిప్పురా.
తెచ్చినా.
అన్నా, ఓ తినేది తాగేదే ఉందా ఏమన్నా? నాకు 10,000 డబ్బులు ఇచ్చేది ఉందా?
కాదురా, భూమి పుట్టినప్పుడు పుట్టినరా నేను. ఎవనికి ఎంత కావాలో, ఎప్పుడు ఎక్కడ ఎవనికి ఎంత ఇవ్వాలో నాకు తెలుసు. ఆ? కొంచెం కూల్ డ్రింక్ తాపి.
10,000నా? 10,000?
10,000?
ఊన్నా, 10,000.
కాదురా, అన్నీ బాగుంది కానీ నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత 10,000 కడతావా?
ఆ, ఆ. కడతానని ధైర్యంతో కన్నా నేను అడిగింది.
ఏమరా, నీ మీద నమ్మకం లేదు. నేను అర్జెంట్ పని ఏరే ఊరి వల్ల వస్తా.
ఇది ఎట్లా అయింది నాకు? ఫస్ట్ వస్తానే వడగండాన వడలు తెచ్చిచ్చిన, మళ్ళీ చికెన్ పకోడా చికెన్ తెచ్చిచ్చిన, మళ్ళా కూల్ డ్రింక్స్ కన్నా కూల్ డ్రింక్స్ తెచ్చిచ్చా. అన్ని పందులు తాగి నాకు అన్యాయం చేసి ఆడ గుళ్ళో అడుక్కొని తిన్నా నాకు 10 రూపాయలు పుట్టుతుండే. ఆ 10 రూపాయలు పుట్టించుకుని దాంట్లో మా తల్లికి ఏదో హాస్పిటల్ ఇప్పించుకొని బాగా చేస్తుండే. ఇట్లా నా కూడా నమ్ముకుంటే ఇంక అంతే. ఊర్లో అంతమంది రైతులు వండుకొని ఈయన పట్టుకున్నాం కాబట్టి నా తప్పు, నా తల తీసుకొని నేనే కొట్టుకోవాలి, నా చేయి తీసుకొని నేనే కొట్టుకొని పోలా.
ఫ్రెండ్స్, చూశారు కదా, మేమైతే ఈరోజు పీసీ కొత్తకోట అనే విలేజ్కి వచ్చేసినాము. ఇక్కడ గోపాల్ అనేది అంగడి ఉంది, చికెన్ పకోడా వడలు వేస్తాడు, సూపర్ గా ఉంటాయి. అన్న ఏం చేస్తాడంటే ఒక వీడియో ఎట్లా తిరిగి వాళ్ళ విలేజ్ లో తీపియాలని చాలా ఆశ అనమాట. అన్న చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు మా విలేజ్ లో తీయండి తీయండి అని. అండ్ మేమైతే ఈ రోజు ఈ విలేజ్ కి వచ్చి తీసినాము. అండ్ మీరు కూడా ఈ పీసీ ఫ్యామిలీ కొత్తకోటకి వచ్చినప్పుడు ఇక్కడ వడలు చికెన్ పకోడా తినిపోండి, అండ్ సూపర్ గా ఉంటుంది. మన పేరు చెప్పండి, 2 పీసులు ఎక్కువ వేస్తారు.
కూల్ డ్రింక్స్ కానీ బాగుంటాయి బాగా.